ఫ్రెండ్స్, నడిరోడ్డుపై నరుకుడు, తీవ్ర భయంలో ప్రజలు. ఈ విషయాలన్నీ అర్థమవ్వాలంటే మీరు వీడియో కంప్లీట్గా చూడండి. అసలు నడి రోడ్డుపై ఎవరు నరుకుతున్నారు, ఎందుకు ప్రజలు అంత తీవ్రంగా భయపడుతున్నారు అనే విషయాలు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అంతేకాకుండా చాలామంది లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు, దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మనం చాలామందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్దాం. ఫ్రెండ్స్, నడి రోడ్డుపై అందరూ చూస్తుండగానే తన ప్రత్యర్థి అయిన మరో రౌడీ షీటర్పై కత్తితో పాశవికంగా దాడి చేశాడు. పాత కక్షల నేపథ్యంలో విచక్షణారహితంగా పొడిచి హత్యాయత్నం చేశాడు. బాధితుడు రక్తమోడుతూ ప్రాణభయంతో పరుగులు తీయగా తమ కళ్ళ ముందు జరిగిన రక్తపాతాన్ని చూసి జనమంతా భీతిల్లిపోయారు. అయితే హైదరాబాద్లోని జగద్గిరిగుట్టలో బుధవారం సాయంత్రం జరిగిన ఈ సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర కలకలం రేపింది. అయితే ఈ సంఘటనకు సంబంధించిన పోలీసులు బాధితులని కుటుంబ సభ్యులు వివరాలు ఇలా ఉన్నాయి. అయితే హైదరాబాద్ గాంధీనగర్ ప్రాంతంలోని రంగారెడ్డి నగర్కు చెందిన రోషన్ సింగ్, జగద్గిరిగుట్టకు సారాయి నగర్కు చెందిన బాలశౌరెడ్డి స్నేహితులు. అయితే వీరిద్దరిపై జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్లో రౌడీ షీట్లు ఉన్నాయి. అయితే రోషన్ సింగ్పై హత్యాయత్నం, కిడ్నాప్, అత్యాచారం, ఆయుధాలకు సంబంధించిన కేసులు ఉన్నాయి. అయితే బాల కౌశిరెడ్డిపై 2 హత్య కేసులున్నాయి. అయితే రోషన్ సింగ్ మరో 6 యువకులు కలిసి 15 రోజుల క్రితం ఓ ట్రాన్స్జెండర్పై అత్యాచారం చేశారు. దీనిపై ట్రాన్స్జెండర్ చేసిన ఫిర్యాదుతో బాలానగర్ పోలీసులు కేసు నమోదు చేయగా ఓ కేసులో రోషన్ జైలుకి వెళ్ళిన వచ్చాడు. అయితే బాలశౌరెడ్డి ట్రాన్స్జెండర్తో కేసు పెట్టించాడని రోషన్ కక్ష పెంచుకున్నాడు. అయితే బాలశౌరెడ్డిని చంపేస్తానని తన స్నేహితుల వద్ద సవాల్ చేశాడు. ఇదే కాక మరో అమ్మాయి విషయంలో కూడా బాలశౌరెడ్డి రోషన్ మధ్య అనేక సార్లు ఘర్షణలు జరిగాయి. అయితే ఈ నేపథ్యంలో బుధవారం మధ్యాహ్నం మద్యం సేవించిన బాలశౌరెడ్డి అతని స్నేహితులు ఆదిల్, మహమ్మద్ కలిసి రోషన్ సింగ్ను జగద్గిరిగుట్ట లాస్ట్ బస్ స్టాప్ వద్ద పిలిచారు. అందరూ మాట్లాడుకుంటుండగా హఠాత్తుగా కత్తి బయటికి తీసిన బాలశౌరెడ్డి రోషన్ సింగ్పై దాడి చేశాడు. కడుపులో కత్తితో పలుమార్లు పొడిచేశాడు. అయితే రోషన్ పారిపోకుండా మహమ్మద్ పట్టుకున్నాడు. అనంతరం రక్తం ఓడుతున్న రోషన్ సింగ్ను వదిలేసి బాలశౌరెడ్డి, మహమ్మద్ ఆదిల్ ద్విచక్ర వాహనంపై వెళ్ళిపోయారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని రోషన్ను గాంధీ ఆసుపత్రికి తరలించారు. రోషన్ పరిస్థితి విషమంగా ఉంది. పాత కక్షల నేపథ్యంలోనే హత్యాయత్నం జరిగిందని నిందితులకు పట్టుకుంటామని పోలీసులు వెల్లడించారు. Thank for watching friends.